మహిళపై లైంగిక దాడి చేసిన తర్లుపాడు MPDO చక్రపాణి ప్రసాద్ను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద అరెస్టు చేసి సస్పెండ్ చేయాలని బాధితురాలితో కలిసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ నాయకత్వంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు రావినూతల కోటి మాదిగ ఒంగోలులోని కలెక్టర్ వారి కార్యాలయంలో ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేసి తగిన న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఇలాంటి ఎంపీడీఓ వలన ప్రభుత్వానికి కానీ ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి అధికారులకు కానీ చెడ్డ పేరు వస్తుందని, వెంటనే అతనిపై చర్యలు తీసుకోవాలని, అతనిపై చర్యలు తీసుకోకుంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ప్రకాశం జిల్లా కలెక్టరేట్ కేంద్రంగా ఆందోళన కూడా చేపడతామని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.